హలో ఎవ్రీవన్, ఇది మీ నేత్ర. Thank you so much నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి వాళ్ళకి. ఇట్లానే సపోర్ట్ చేస్తుండండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి అని చెప్తూ, ఇంకా ఫస్ట్ ప్రోమో డే ఫైవ్ది డిస్కస్ చేసేదైతే, నిన్న ఒక బిగ్ బాస్ టాస్క్ ఇచ్చిండ్రు నయనిక టీంకి మళ్ళీ యష్మి టీంకి. దాంట్లో యష్మి టీం విన్ అయింది. అది ది బాల్ని గోల్ చేయాలని ఉండదో దాంట్లోకి. ఈ రోజు కూడా అట్లనే ఇంకో టాస్క్ ఇస్తారు నయనిక మళ్ళీ యష్మి టీంకి. అదేమంటే ఆ రింగ్ని పాస్ చేసుకొని పోవాలి యూజింగ్ బాడీ, కానీ హ్యాండ్ యూజ్ చేయకూడదు, చెయ్యి యూజ్ చేయకుండా పాస్ చేసుకొని పోవాలి. ఎవరు అన్ని రింగ్ని ఫస్ట్ కంప్లీట్ చేస్తారో వాళ్ళు ఆ టాస్క్ విన్ అయినట్లు. ఎక్స్ప్లెనేషన్ అయితే బీబీ టీమ్ ఇచ్చింది చాలా అంటే చాలా క్లియర్గా ఉండింది. ఇది రీల్స్లో కూడా చూస్తాము, అంటే అమ్మాయిలు ఎట్లా బ్రెయిన్ వాడతారో అబ్బాయిలు ఎట్లా బ్రెయిన్ వాడతారో అని దీని మీద ఒక మీమ్ కూడా ఉంది. అంటే చాలా కష్టపడి ఎంటైర్ బాడీని ఆ హోల్లో లూప్ చేసి పంపించేది, ఇంకొకరు అమ్మాయిలు స్మా స్మార్ట్గా యూజ్ చేసి వాళ్ళ హెడ్ని జస్ట్ త్రూ హెడ్డేనే పాస్ చేసేది. అది నయనిక యూజ్ చేసింది ఈరోజు బిగ్ బాస్ టీంలో అని నాకు అనిపించే అప్పుడు. ఎందుకంటే వాళ్ళు జస్ట్ ఎంట జస్ట్ హెడ్ నుంచి హెడ్ నుంచి పాస్ చేసుకుని ఈ టాస్క్ని విన్ అయినారు. ఆడ ఫుల్ ఎంటైర్ బాడీ నుంచి రింగ్ తీస్తున్నారు కాబట్టి చాలా టైం పట్టింది. సో నయనిక టీం అయితే కరెక్ట్గా రూల్ ఫాలో చేసేనే విన్ అయినారు. బట్ వాళ్ళిద్దరూ ఆడే ఆడుతున్నప్పుడు నయనిక టీం వాళ్ళు ఎట్లా ఆడుతున్నారు, తర్వాత యష్మి టీం వాళ్ళు ఎట్లా ఆడుతున్నారని ఇద్దరు టీమ్మేట్స్ కూడా కాన్సన్ట్రేట్ చేయలేకపోయినారు, అంత బిజీ ఉండింట్రీ. ఇంకేం టాస్క్ వీళ్ళది అయిపోయింది అన్నప్పుడు అరుస్తుంటారు కదా, సో అప్పుడు ఈ పక్కలో అబ్బాయిలు చూస్తారనమాట ఎట్లా ఆడుతున్నారు వీళ్ళు అని. అప్పుడు చూస్తాడు అఫ్రీది తన జస్ట్ హ్యాండ్ యూస్ చేసి తీసుకొని కిందకి వేస్తున్నారు, ఎంటైర్ బాడీ వాళ్ళు యూజ్ చేయట్లే అని. అప్పుడు సంచాలక్కి అడిగినప్పుడు సంచాలక్ క్లియర్గా చెప్తాడు, చూడు అటు బాడీ అని రాసింది కానీ ఎంటైర్ బాడీ అని రాయలేదు అని క్లియర్గా నిఖిల్ చెప్పే ట్రై చేసినా కూడా ఈ పక్క పృథ్వీ ఉంటాడు కదా, తను కూడా ఫుల్ లాజిక్ లెస్లా మా మాట్లాడిండు అని నాకు అనిపించా. ఏమంటాడంటే బాడీ అంటే ఫుల్ బాడీనే అని అన్నాడు. ఫుల్ బాడీ అంటే ఫుల్ బాడీ, బాడీ అంటే any part of a body కదా. సో ఆ లాజిక్ని పృథ్వీ మిస్ చేసుకున్నాడు, ఆ ఫ్రస్ట్రేషన్ ఓడిపోయినామే అని ఫ్రస్ట్రేషన్ బయటకు పెట్టినాడు అనిపించే. ఓవరాల్ చూస్తే నైనికా టీం వాళ్ళు కరెక్ట్గా ఏమి రూల్స్ ఫాలో చేస్తేనే విన్ అయినారు. ఈ పక్క వాళ్ళు టాస్క్ అని ఇద్దరు కంప్లీట్ అయినాక ఎప్పుడు Afridi just using a head కిందకి వేసేసినాడో దాన్ని చూసేసి వాళ్ళు సెలబ్రేట్ చేసుకునే స్టార్ట్ చేసినారనమాట. అంటే రూల్స్ బ్రేక్ అయి విన్ అయిపోయినారు కాబట్టి నేనే మేమే విన్ అయిపోయినాం మేమే విన్ అయిపోయినాము అన్నట్లా సెలబ్రేట్ చేసి చేసుకునేకే స్టార్ట్ చేసేస్తారు ఈ పక్కలో. But according to rules Nayanika team వాళ్ళు అయితే కరెక్ట్గానే గెలిచినారు. ఈ టాస్క్ అయిపోయినాక నయనిక టీమే విన్ అయింది అన్నాక కొంచెం యష్మి బస్ట్ అవుట్ అయ్యింది అనిపించింది. ప్రోమోలో చూస్తుంటే తెలుస్తూ ఉంది. అంటే ఆ పాయింట్ని చాలా స్ట్రెస్ అవుట్ చేసి స్ట్రెచ్ స్ట్రెచ్ చేసి చెప్తా ఉంది పోయి. ఆ నిఖిల్ అది ఫ్రెండ్ కూడా ఫ్రెండ్ నిఖిల్, అది కూడా కన్సిడర్ చేయకుండా అది మోస్ట్లీ ఈగో హర్ట్ అయిందేమో అనిపించింది యష్మికి. ఎందుకంటే ఫ్రెండ్ అయింది, మా దగ్గర ఒక లాజికల్ పాయింట్ ఉన్నా కూడా ఇ- ఇట్లా మెయిన్ టాస్క్లో నాకు సపోర్ట్ చేయకుండా పోయినాడే అని హర్ట్ అయిందేమో అని అనిపించింది ఆ మూమెంట్లో యష్మి. ఆ, నిఖిల్ ఎంత ట్రై చేసినా దానికి చెప్పేకి అది అర్థం చేసుకునే చేసుకోలే. తర్వాత పోయి ఆ, దాన్ని చదివి వినిపించినాక యష్మి ఓకేలే వాళ్ళు సరిగా ఆడినారు అని మొత్తం ఆ బుక్ని చదివేసినాక వాళ్ళు చెప్తారు. ఫ్యూ అవర్స్ బ్యాకే నేను లైవ్ చూసినప్పుడు యష్మి వాజ్ ఓకే ఓన్లీ, అంత పెద్ద రెచ్చే మా కాలే. ఇద్దరు డిస్కషన్ చేసి ఓకే సరేలే రూల్స్ ప్రకారమే ఆడినారు అని ఫుల్ క్లారిటీ తెచ్చుకొని ఇద్దరు టీంలో Nayanika team win Bigg Boss అని అనౌన్స్ చేస్తారు. ఇట్లే అయ్యింది. కానీ ప్రోమో చూస్తే మాకు కొంచెం రెచ్చ రెచ్చ అవుతుందేమో అని అనిపిస్తుంది. బట్ ఎపిసోడ్ ఏమో అంత స్మూత్గానే వెళ్ళింది. ఇది ఈ ఆ, సారి వచ్చిన ప్రోమో వన్ ఎక్స్ప్లెనేషన్. మీకు ఇది నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి అని చెప్తూ నేను ఈ వీడియోని ముగిస్తున్నా. Thank you so much.